హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చరికి జనవరి నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి యాభై ఆరు వేల పదహారు బస్తాలు బోర్డు మీద రాస్తున్నారు. మరి శనివారం శుక్రవారం కూడా కలుపుకుంటే అరవై వేలు వరకు వచ్చాయి. అందులో దాదాపుగా నలభై నుంచి యాభై వేలు వరకు కొత్తవే వచ్చాను. ఎక్కువ కొత్తవి, ఏసీలు తక్కువ. ఎందుకంటే ఏసీలు ఒక పక్క ముఠా వాళ్ళు కూడా ఊర్లు వెళ్ళిపోయారు కాబట్టి పండగ సీజన్ వల్ల తక్కువ వచ్చాయి. ఏసీ శాంపిల్స్ కూడా మన మిర్చి యార్డుకి వాళ్ళు దాదాపుగా ఓ ముప్పై నలభై వేలు ఉంటాయి శాంపిల్స్. ఎందుకంటే చాలామంది ఏసీలు ఇవ్వలే శాంపిల్స్. నెక్స్ట్ అలాగే మార్కెట్లో ఇవాళ ఏసీ తేజ కానీ కొత్తవి కానీ బాగానే పోయింది. తేజతో పాటు ప్రతి ఒక్క క్వాలిటీ మంచి ధరలో పోయినాయి. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ వివరాలు అంతా మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. లాస్ట్ దాకా చూడండి. ఇవాళ రేపు మార్కెట్ యార్డ్ ఉండేది. బుధవారం నుంచి సంక్రాంతి సెలవులు, మళ్ళీ ఆదివారం దాకా, మళ్ళీ సోమవారం నుంచి మార్కెట్ జరిగింది. సోమవారం పంతొమ్మిదో తారీఖు నుంచి జరిగింది. నేను పంతొమ్మిది తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు మా ఊర్లో ఉంటా, ఏమనుకోవద్దు. ఆ తర్వాత మళ్ళీ వస్తాను, అప్డేట్ మీకు అయితే ఇస్తాను. మరి ముందుగా ఈరోజు వీడియోలోకి వచ్చేసరికి రేట్లు వేస్తానికి వచ్చేసరికి లైక్ చేయండి ప్రతి ఒక్కరును. డీడీ రెండు వందల పది రూపాయల కన్నా పైన కనబడలా, రెండు వందలు రెండు వందల పది రూపాయలు కర్నూలు డీడీ వేస్తున్నారు. డీలక్స్ ఫుల్ డ్రై ఉంటేనే, లేదంటే నూట తొంభై నుంచి రెండు వందలు ఎక్కువగా జరుగుతుందండి. ఎక్కువైతే మనం తిరిగేది, చూసేది, వీడియోలు తీసేది అంతా హై రేటు, డీలక్స్ క్వాలిటీలు ఎక్కువ లైక్ చేస్తాం. ఎందుకంటే అందరూ అవే తెలుసుకోవాలి కాబట్టి. సో ఈ తాలు రకాలు అంటారు, తాలు ఇవన్నీ ఎనిమిది వేలు నుంచి జరుగుతుంది, ఏడు ఎనిమిది వేలు నుంచి పదివేలు జరుగుతున్నాయి. తాలు కొద్ది కలగలుపులు మిక్సింగ్ ఉంటే పదివేలు నుంచి పదమూడు వేలు దాకా వేస్తున్నారు. మీడియాలు నెమ్ములు ఏమన్నా పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగున్నర నుంచి పదిహేను, పదిహేనున్నర, పదహారు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు పదహారున్నర, పదిహేడు, బెస్ట్ ప్లేస్ పదిహేడున్నర, పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర. డీలక్స్ వచ్చేసరికి పంతొమ్మిది వేలు నుంచి జరుగుతుంది మార్కెట్. ఇరవై ఇరవై ఒక్క వెయ్యి దాకా, ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి దాకా వేస్తున్నారు Kurnool D D. One zero one and Suvarna Byadgi కూడా మార్కెట్ యార్డ్లో డిమాండ్గా నూట అరవై నుంచి ఎనభై జరుగుతుంది డిమాండ్గా. నూట అరవై నుంచి డెబ్బై డిమాండ్. డ్రై క్వాలిటీ బాగుంటే డెబ్బై ఐదు ఎనభై రూపాయల దాకా వేస్తున్నారు. ఎనభై ఐదు కూడా చెప్తున్నారు. మనమైతే ఎనభై రూపాయల దాకా ఈ వన్ జీరో వన్ చూస్తున్నాను. ఇవి కూడా బెస్ట్లు అయితే మాత్రం పదిహేను వేలు నుంచి పదహారు వేలు దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగున్నర. మీడియాలు పన్నెండు వేలు నుంచి పదమూడు, పదమూడున్నర. ఇట్లా కలగలుపులు, తాలు, మిక్సింగ్ ఇవన్నీ ఏడు వేలు టు పది, పన్నెండు వేలు జనరల్ మార్కెట్ ఎక్కువగా జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే two seven three and Kubera కూడా మార్కెట్లో పదివేలు టు పన్నెండు, పదమూడు వేలు కలగలుపులు, మిక్సింగు, నెమ్ములు, పాలాలు ఇవన్నీ వేస్తున్నారు. మీడియాలు అయితే పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదిహేను, పదిహేనున్నర, బెస్ట్లు పదహారు, పదహారున్నర, డీలక్స్ పదిహేడు, క్వాలిటీ ఉంటే పదిహేడున్నర డ్రై కూడా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఈరోజు మార్కెట్ యార్డ్లో ఆరుమూరు కొత్తవి నూట ముప్పై ఎనిమిది, నూట నలభై రూపాయల దాకా జరిగినాయి. ఏసీ కూడా నూట నలభై, నలభై రెండు రూపాయలు కూడా జరిగినాయి. వీడియో తీశాను, ఏసీ తీసా, ఆరుమూరు తీసా, కొత్త కొత్తవి తీశాను. కొత్తవి నైట్గా సల్దానాలు ముప్పై ఎనిమిది, డ్రై ఎంత నలభై రూపాయలు. ఏసీవి నలభై, నలభై రెండు రూపాయలు కూడా జరిగింది.
క్లాసిక్లు కూడా కొత్త వేసివి నలభై నలభై రెండు రూపాయలు వేశారు. కొత్తవి కొద్దిగా సైజులు తక్కువ, క్వాలిటీ తక్కువ అని ముప్పై ఐదు ముప్పై ఎనిమిది నలభై రూపాయలు లోపు జరిగినాయి. డీలక్స్ ఉంటే అవి కూడా నలభై నలభై ఐదు రూపాయల దాకా మంచిగా ఉంటే వేస్తున్నారు. డీలక్స్ కాదు, మంచిగా ఉంటే క్వాలిటీలు రావట్లే మెయిన్ చెప్పాలంటే ఏదైనా కానీ ఇది. నెక్స్ట్ అలాగే three double five three double five వచ్చేసరికి డీలక్స్ డెబ్బై డెబ్బై ఐదు ఎనభై కూడా చెప్తున్నారు. నేను డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు దాకా చూస్తున్నాను. డ్రై ఉంటే బాగా ఆరుదాలు ఉంటేనే, లేదంటే పదిహేను వేలు నుంచి పదహారు పదహారున్నర ఎక్కువ డిమాండ్గా జరుగుతుంది త్రీ డబల్ ఫైవ్. ఏసీ రకాలు పెద్దగా లేవు, కొత్తవే కనబడుతున్నాయి. ఏసీ వస్తే క్వాలిటీలు తక్కువ, పదివేలు నుంచి పన్నెండు పదమూడు వేలు ఎక్కువ జరుగుతుందండి. అట్లా డీలక్స్ ఉంటేనే పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది వేలు దాకా, డీలక్స్ ఉంటే పదిహేడు పదిహేడున్నర వేస్తున్నారు కొత్త ఏసీవి. కొత్తవి అయితే మాత్రం ఈ సింజెంటా బ్యాడ్కి వచ్చారు కూడా డిమాండ్గా నూట యాభై నుంచి అరవై అరవై ఐదు రూపాయలు డిమాండ్గా జరుగుతుందండి. బెస్ట్లు డీలక్స్ ఉంటే అవి కూడా పదిహేడు పదిహేడున్నర దాకా జరుగుతున్నాయి. ఏదైనా వీటిలో నెమ్ములు పాలాలు ఎన్ని వస్తే పదివేలు టు పదమూడు పద్నాలుగు వేలు దాకా డిమాండ్గా వేస్తున్నారు సింజెంటా బ్యాడ్ కానీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కానీ. టూ జీరో ఫోర్ త్రీ కొత్తవి ఇరవై ఐదు వేలు వేశారు. ఇరవై ఐదు వేలు కింటా ఫుల్ డ్రై ఆరుదల. అయితే ఈ హై రేట్ వేసినవన్నీ పెద్ద పెద్ద లాట్లు కాదు, చిన్న చిన్న లాట్లు బాగా ఆరుదల తీసి తీసుకొస్తేనే వాల్యూ ఉంటుంది. మీరు పాలాలు నెమ్ములు తీసుకొస్తే కాయని ఎవరు అడగరు, పెద్దగా డిమాండ్ ఉండదు వాటికైతే. Dry quality two zero four three ఇరవై ఐదు వేలు అంటే కేజీ రెండు వందల యాభై రూపాయలు వేశారు ఇవాళ మార్కెట్లోనైతే మాత్రం. డీలక్స్కి డిమాండ్ ఉంది ఎక్కువగా పదిహేడు పద్దెనిమిది వేలు నుంచి జరుగుతుంది. నెమ్ములు పాలాలు ఉంటే పదహారు పదిహేడు పద్దెనిమిది వేలు వేస్తున్నారు. డ్రై ఉంటే పంతొమ్మిది వేలు నుంచి ఇరవై ఇరవై రెండు వేలు ఎక్కువగా జరుగుతుంది. మరి ఇవాళ నేను ఒక దగ్గర అయితే చిన్న లాటు ఇరవై ఐదు వేలు కూడా వేశారు. వీడియో కూడా తీశాను, పెట్టాను ఆల్రెడీ చూడండి. ఏసీలో పెద్ద క్వాలిటీలు పెట్టలేదు, క్వాలిటీ తక్కువగా కనబడ్డాయి. అవి కూడా పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు దాకా జరుగుతుంది ఏసీ. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ నూట ఎనభై నుంచి నూట తొంభై రెండు వందలు డిమాండ్. ఇంకా రెండు వందల ఐదు పది రూపాయలు ఫుల్ డ్రై ఏసీ కండిషన్ ఉంటే అయితే నేనైతే రెండు వందల ఐదు పది చెప్తున్నారు కానీ రెండు వందల దాకా ఎక్కువగా జరిగింది త్రీ ఫోర్ వన్ ఇవాళ అయితే మాత్రం. ఏదైనా అది చిన్న చిన్న లాట్లు వేస్తున్నారు, పెద్ద లాట్లు వేస్తే చెప్పుకోవాలి. డిమాండ్గా నూట ఎనభై నుంచి నూట తొంభై తొంభై ఐదు డిమాండ్. రెండు వందలు వేసేది రెండు వందల ఐదు పది వేసేది చిన్న చిన్న లాట్లు కౌంటర్ సేల్ వాళ్ళు వేస్తున్నారు. అవి అయితే త్రీ ఫోర్ వన్ తాలు పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. డ్రై ఉంటే. పాలాలు ఉంటే ఏడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు జరుగుతున్నాయి. డ్రై ఉంటే పదివేలు నుంచి పన్నెండు ఏంది పదమూడు వేలు కూడా జరుగుతుంది కలగలుపు ఉన్న ఏవే ఉన్నా కానీ. నెక్స్ట్ అలాగే ఎక్కువైతే మాత్రం నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ వచ్చారు కూడా నూట ఎనభై ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు రూపాయల దాకా మార్కెట్లో డిమాండ్గా ఉంది నెంబర్ ఫైవ్ కూడా. నాందేడ్ నెంబర్ ఫైవ్ కూడా పద్దెనిమిది పంతొమ్మిది వేలు జరుగుతుంది, ఇరవై వేలు కూడా చెప్తున్నారు నెంబర్ ఫైవ్ వచ్చారు వచ్చారు కూడా. నెక్స్ట్ భద్రాచలం త్రీ ఫోర్ వన్ కూడా పదిహేను వేలు టు పదిహారు పదిహేడు వేలు డిమాండ్గా ఉంది. డ్రై ఉంటే పద్దెనిమిది పద్దెనిమిదిన్నర నేను క్వాలిటీ అంతవరకే పది పదిహేడు వేలు పదిహేడున్నర పద్దెనిమిది వేలు లోపే చూశాను. మరి ఆ పైన కూడా జరుగుతుంది అవి చెప్తున్నారు, మనము విన్నది ఎంతవరకే విన్నాం ఏదని కానీ అయితే. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీలో చాలా రకాలు నేను చెప్పాను కదా, తేజ లాగా సన్న కట్టు ఉంటే నాలుగు వందల యాభై రూపాయలు కూడా వేశారంట. కాకపోతే నేను నాలుగు వందల ముప్పై నాలుగు వందల నలభై రూపాయల దాకా చూశాను, వీడియోలు కూడా తీశాను.
కొద్దిగా లావు టైపు ఆరుమూరు టైపు ఉంటే ముప్పై ఎనిమిది వేలు నుంచి నలభై వేలు వేస్తున్నారు. ఏసీ ఆరుమూరు కూడా ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై ముప్పై రెండు వేలు దాకా జరుగుతుంది. నేనైతే నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు వేలు, నలభై ఒక్క వెయ్యి, నలభై వేలు ఎల్లుల్లి వీడియోలు తీసాను, అవన్నీ అప్లోడ్ చేశాను చాలా, మీకు చూడండి ఒకసారి. టమోటా అండ్ సపోటా మిర్చి ఏసీవి తక్కువ చిన్న చిన్న లాట్లు వస్తున్నాయి కానీ డిమాండ్గా అడగట్లేదు. ఎందుకంటే మచ్చలు క్వాలిటీలు తక్కువ, మచ్చకాయలు బిఎఫ్లు ఇలాంటివి పెడుతున్నారు కదా. ఈ ఎర్రగాయలు బాగుంటే పదిహేడు, పద్దెనిమిది, ఇరవై వేలు జరుగుతున్నాయి టమోటా అండ్ సపోటా మిర్చి. నెక్స్ట్ అలాగే కడ్డీ బ్యాడిగి అండ్ డబ్బీ బ్యాడిగి కూడా పద్దెనిమిది వేలు, ఇరవై, ఇరవై ఐదు వేలు వేస్తున్నారు. ఇంకా క్వాలిటీ ఉంటే ముప్పై వేలు దాకా వాటి డిమాండ్ అయితే ఉంది. తేజ ఏసీ తేజ నూట యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు రూపాయల దాకా నేను చూసిన వీడియోలు కూడా తీశాను. ఏసీ తేజ డీలక్స్ ఉంటే, ఎందుకంటే ఏసీలు తక్కువ పెట్టారు గుంటూరులో, ఎందుకంటే ముఠా వాళ్ళు చాలా ఏసీలో లేరు కాబట్టి నూట యాభై ఐదు రూపాయలు ఏసీ తేజ వేశారు, వీడియో తీశాను. ఎక్కువగా పదమూడున్నర నుంచి పద్నాలుగు, పద్నాలుగున్నర డిమాండ్గా బెస్ట్లు జరుగుతున్నాయండి. డీలక్స్ వచ్చేసరికి పదిహేను నుంచి పదిహేను వేల రెండు వందలు, మూడు వందలు, పదిహేను వేల ఐదు వందలు సుపీరియర్ క్వాలిటీ వేస్తున్నారు ఇవాళ. కొత్తవి కూడా నూట యాభై రూపాయలు వేశారు, అది కూడా మీకు వీడియో తీశాను. ఫుల్ డ్రై ఏసీ కండిషన్ ఉంటేనే అది కూడా ఆ రేటు, లేదంటే మాత్రం నూట ముప్పై ఐదు నుంచి నలభై, నలభై ఐదు రూపాయలు ఎక్కువగా కొత్తవి కూడా జరుగుతున్నాయి బెస్ట్ రకాలు అయితే మాత్రం. ఈ మీడియాలు మీడియా ఏసీ తేజ తాలు పెద్దగా డిమాండ్గా అడగట్లేదు, ఎందుకంటే కొత్త దొరుకుతున్నాయి తక్కువలో కాబట్టి. ఒకవేళ ఏసీ అడిగినా డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు డిమాండ్గా జరుగుతుంది. కలగలుపులు ఉంటే ఎనభై ఐదు, తొంభై రూపాయలు వేస్తున్నారండి. ఇంకా మిక్సింగ్ లాగా దీనిగా ఉంటే ఎర్రగాయలు ఎక్కువ తాలుగాయలు తక్కువ ఉంటే మాత్రం వంద, నూట ఐదు, పది రూపాయలు వేస్తున్నారు. మీడియాలు నూట పదిహేను, ఇరవై, మీడియం బెస్ట్లు ఇరవై ఐదు, ముప్పై రూపాయలు అండి. బెస్ట్లు ముప్పై ఐదు నుంచి నలభై, నలభై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి యాభై నుంచి మీరు చెప్పిన రేటు. కొత్తవి కూడా కలగలుపులు ఇవన్నీ ఉంటాయి పదివేలు నుంచి పన్నెండు వేలు డిమాండ్గా జరుగుతున్నాయి. మచ్చకాయలు, నెమ్ములు, పాలాలు ఇవన్నీ కూడాను. కొత్త తాలు కూడా డ్రై ఉంటే మాత్రం మాత్రం ఏ తొమ్మిది ఎనిమిది వేలు నుంచి తొమ్మిది పదివేలు వేస్తున్నారు, లేదంటే ఆరు ఏడు వేలు కూడా జరుగుతూ ఉన్నాయి. సూపర్ టెన్ కొత్తవి నూట ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయలు వీడియో కూడా తీశాను. కొత్తవి డ్రై బాగా డ్రై క్వాలిటీ ఏసీ కండిషన్ ఉంటే ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయల దాకా జరుగుతున్నాయి. ఇంకా సుపీరియర్ ఉంటే తొంభై ఐదు, తొంభై ఎనిమిది రూపాయలు కూడా చెప్తున్నారు. నేనైతే ఇవాళ నూట ఎనభై ఐదు, తొంభై రూపాయల దాకా సూపర్ టెన్ చూశాను, వీడియో కూడా తీశాను. అట్లా తాలు వంద రూపాయలు వేశారు. తాలు ముప్పై వచ్చి అంటే ఎర్రగాయలు మూడు వచ్చి అంటే ఆయన వెంట. అట్లా క్వాలిటీని బట్టి ఇవాళ డిమాండ్ బాగానే ఉంది ఏదైనా కానీ సూపర్ టెన్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ నూట నలభై, నలభై ఐదు, డీలక్స్ ఉంటే యాభై రూపాయలు ఎక్కువగా డిమాండ్. నలభై ముప్పై ఐదు నుంచి నలభై, నలభై ఐదు రూపాయలు టూ సిక్స్ జరుగుతున్నాయి ఏసీవి. కొత్తవి కూడా డ్రై క్వాలిటీ ఉంటేనే నలభై పైన వేస్తున్నారు, లేదంటే ముప్పై, ముప్పై ఐదు రూపాయల్లో జరుగుతున్నాయండి. సార్క్ తేజ వచ్చారు కూడా ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు డిమాండ్గా ఉంది. ఏసీ తక్కువ కనబడ్డాయి, కొత్తవి కనబడ్డాయి. నెమ్ములు పాలాలు ఉన్నాయి ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై రూపాయలు జరిగినాయి ఏదైనా సార్క్ తేజ వచ్చారు కూడా. బంగారం చూసా, బంగారం వీడియో కూడా తీసా. నూట డెబ్బై ఏడు రూపాయలు వేశారు కేజీ, అంటే పదిహేడు వేలు ఏడు వందలు ఫుల్ డ్రై, బాగా సైజు తెల్లగా అంటే మచ్చకాయ అంటే లేదు, నెమ్ములు కూడా లేవు. ఇట్లా డ్రై ఉంటే నా రేట్ వేస్తారు, లేదంటే నెమ్ములు ఉన్నా మచ్చకాయలు ఉన్నా ఆ డీలక్స్లోనే యాభై ఐదు, అరవై రూపాయలు వేస్తున్నారు.
వాటిలో నెమ్ములు మరియు పాలాలు మీడియం బెస్ట్లు బెస్ట్లు ఏమేమో పదివేలు నుండి పద్నాలుగు వేలు జనరల్ మార్కెట్ ఎక్కువగా జరుగుతుంది. ఏసీ కనబడలే, ఏసీ ఉంటే మాత్రం అవి కూడా పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు దాకా బంగారం వేస్తున్నారు. బుల్లెట్లు చూసాను, బుల్లెట్ అయితే మాత్రం నూట అరవై ఐదు రూపాయలు వేశారు. ఏసీ డీలక్స్ వీడియో కూడా తీసాను, అది కూడా బుల్లెట్లు పదహారు వేల ఐదు వందలు వేశారంట. లాట్ చిన్నది ఇరవై ఐదు ఇరవై ఏడు లాట్ అనుకుంటా, ఏదైనా అట్లా క్వాలిటీలు ఉంటే రేట్ వేస్తున్నారు. బుల్లెట్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు, బిఎఫ్ రకాలు ఇవన్నీ తొమ్మిది వేలు ఎనిమిది వేలు నుండి పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. మీడియాలు పన్నెండు వేలు నుంచి పదమూడు పదమూడున్నర, మీడియం బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర, బెస్ట్లు పదిహేను పదిహేనున్నర, డీలక్స్ వచ్చేసరికి పదహారు పదహారున్నర దాకా బుల్లెట్లు వేస్తున్నారు. సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి కూడా మార్కెట్ అనేది ఎట్లయితే ఎక్కువ వంద నూట పది పదిహేను ఇరవై రూపాయలు తాలు మచ్చకాయలు ఇవన్నీ జరుగుతున్నాయి. తాలు అంటే మరి తాలు ఏడెనిమిది వేలు వేస్తున్నారండి. ఇవన్నీ కలగలుపులు మచ్చకాయలు నెమ్ములు ఇవన్నీ పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. మీడియాలు పదమూడు వేలు, మీడియం బెస్ట్లు పదమూడున్నర పద్నాలుగు, బెస్ట్లు పద్నాలుగున్నర పదిహేను. డీలక్స్ అయితే కనబడాలి. డీలక్స్ ఉంటే యాభై యాభై ఐదు అరవై రూపాయల దాకా సంఘం కూడా జరుగుతూ ఉంది. Synergy two seven five two seven nine ఈ క్వాలిటీలల్లా పాలాలు నెమ్ములు ఎక్కువ వస్తున్నాయి. పదివేలు టు పన్నెండు పదమూడు వేలు పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి. క్వాలిటీలు డ్రై ఉంటే పదిహేను పదిహేనున్నర పదహారు వేలు దాకా ఉన్నాయి. అంత పైన క్వాలిటీ చూడలేదు ఉంటే ఇంకా వాటిని వేస్తారు ఏదైనా కానీ. ఫోర్ డబల్ ఎయిట్ ఫోర్ కూడా పదమూడు పదమూడున్నర పద్నాలుగు పద్నాలుగు దాకా మార్కెట్ జరుగుతుంది. సీడ్ రకాల తాలు ఏసీ తేజ తాలు పెద్దగా డిమాండ్గా అడగలేదు ఏదైనా కానీ. ఇవన్నీ చూసిన వరకు అయితే నలభై ఐదు యాభై అడుగుతున్నారన్న ఏం చేస్తామంటున్నారు. ఎందుకంటే కొత్తవి ఎక్కువ తాలు వస్తున్నాయి. సీడ్ రకాలు అన్నీ కూడా డ్రైలు ఉంటే మాత్రం ఏడు ఏడెనిమిది వేలు తొమ్మిది వేలు నుంచి వంద నూట పది నూట ఇరవై రూపాయల దాకా సీడ్ రకాలు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రతి ఒక్క క్వాలిటీ ఏసీ కొద్దిగా స్లోగా ఉంది ఏదైనా కానీ మార్కెట్లోకి వచ్చేసరికి అయితే. బా బ్యాడిగి తాలు కూడా కొత్తవి తొంభై నుంచి డ్రై క్వాలిటీ ఉంటే తొంభై తొంభై ఐదు వంద నూట పది వేస్తున్నారు. ఏసీ రకాలు అయితే మాత్రం నలభై ఐదు యాభై రకంలో మార్కెట్ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ తాలు ఏసీవి యాభై యాభై ఐదు అరవై రూపాయల దాకా వేస్తున్నారు. త్రీ ఫోర్ వన్ నెంబర్ five తాలు కూడా అరవై నుంచి డెబ్బై ఎనభై రూపాయల దాకా మార్కెట్లో ఏసీ వేస్తున్నారు. కొత్తవి కూడా అదే రేట్లో తొమ్ తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు దాకా ఈ రెండు రకాలు జరుగుతున్నాయి. ఇలా డైలీ మిర్చి అప్డేట్. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.